నెల్లూరు నగరంలోని స్థానిక స్టోన్ హౌస్ పేట నందు వెలసి ఉన్న శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థానం 2024 నుండి 2027 నూతన పాలక మండలి గౌరవ అధ్యక్షుడిగా కొండ ప్రవీణ్ శంకర్, గౌరవ సలహాదారుగా సేవు షణ్ముఖరావు, అధ్యక్షుడిగా కోట గురుబ్రహ్మం, సెక్రటరీ చిరంజీవి, కోశాధికారిగా జనార్దన్ రావు, సభ్యులుగా ఆంజనేయులు, సురేష్, రమేష్, కిషోర్, బ్రహ్మయ్య తదితరులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఆలయ అభివృద్ధికి తమ వంతు కృషి చేస్తామని, దాతల సహకారంతో ఆలయ అభివృద్ధికి విశేషంగా కృషి చేస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్యవైశ్య ప్రముఖులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
దేవునిపై ప్రమాణం చేసి నేను మీ పేరు చెప్పు.
దేవునిపై ప్రమాణం చేసి నేను చినమెట్ల చిరంజీవి అను నేను శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం విభాగమునకు సెక్రటరీగా ప్రమాణం చేయుచున్నాను. తెలిసి నేను ఏ తప్పులు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం యొక్క నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయుదునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి చేయుదునని, శ్రీ కన్యకా పరమేశ్వరి ఆలయం యొక్క పేరు ప్రతిష్టలు పెంపొందించుటకు పూర్తిగా సహకరించుదనని జగన్మాత శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి పాద పద్మాల సాక్షిగా మీ అందరి సమక్షంలో మనస్ఫూర్తిగా ప్రమాణం చేయుచున్నాను.
దేవునిపై ప్రమాణం చేసి నేను నీ పేరు అని నేను.
పాదపద్మాల సాక్షిగా మీ అందరి సమక్షంలో.
వైస్ చైర్మన్గా ప్రమాణం చేస్తున్నాను. తెలిసి నేను ఏ తప్పు చేయనని, శ్రీ కన్యకా పరమేశ్వరి అమ్మవారి దేవస్థానం నియమ నిబంధనలకు అనుగుణంగా పనిచేయుదునని, ఆర్యవైశ్యుల ఐక్యతకు కట్టుబడి ఉందునని, సమాజ సేవకు నా వంతు కృషి.
నా యొక్క అనుభవంతో, మా యొక్క కమిటీ మెంబర్లందరి సహాయ సహకారాలతోటి గతంలో ఈ యొక్క గుడికి కమిటీగా ఉన్న వారందరూ చేసిన కార్యక్రమాలకు అన్నా కూడా ఏది తగ్గకుండా మేము కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరికీ కూడా తెలియపరుస్తున్నాను. అట్లాగే ఈ డోనర్స్ అందరికీ కూడా మేము వారందరికీ కూడా తగిన గుర్తింపు ఇస్తామని కూడా మీకు తెలియపరుస్తున్నాము. అలాగే ఈ యొక్క డోనర్స్ అయితేనేమి, నెల్లూరు జిల్లా ఆర్యవైశ్యుల అందరి సలహాలు సహకారాలు ఏ ఇచ్చినా కూడా వాటిని మాకు ఈ సముచితంగా ఉందంటే వాటిని అన్నింటినీ కూడా అమలు పరుస్తామని చెప్పేసి మీకు తెలియపరుస్తున్నాను. అట్లాగే ఈ యొక్క పాత కమిటీ వారు ఏదైతే ఉన్నారో వారందరూ కూడా మాకు లెక్కలన్నీ సమర్పించవలసిందిగా మీ ద్వారా తెలియపరుస్తున్నాను. ఈ రోజు నుండి జరిగే ఈ గుళ్ళో జరిగే కార్యక్రమాలన్నీ కూడా మా ఆధ్వర్యంలో జరుగుతాయని చెప్పేసి మీ అందరికీ తెలియపరుస్తున్నాను.